హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇన్ని రోజులు ఫుల్ వీడియో చేయకపోవడానికి కారణం కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయానండి. ఇక నుంచి ఫుల్ వీడియో చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఈరోజు చేయబోయే రెసిపీ ఎస్పెషలీ ఈ సీజన్కి సమ్మర్లో వీక్లీ అయినా ఫిఫ్టీన్ డేస్కైనా ఈ రెసిపీ చేసుకుంటే, ఈ టూ రెసిపీస్ కూడా చేసుకుంటే ఈరోజు నేను చేయబోయే రెసిపీస్ బాడీ అనేది చాలా కూల్ అవుతుందండి. షుగర్ ఉన్న వాళ్ళైనా పర్వాలేదు తీసుకోవచ్చు. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. సగ్గుబియ్యంతో హల్వా అండ్ సగ్గుబియ్యంతో జ్యూస్ అనేది కూడా చేయబోతున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని బాగా క్లీన్ చేసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకొని ఉంచుకోవాలి. వీడియోలో చూపించే విధంగా. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ కొంతమందికైనా నేను చేసింది రీచ్ అయితే తెలిస్తే చేసుకొని తింటారు కదా, అందుకోసమే ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. నానిన సగ్గుబియ్యాన్ని ఒక మూడు స్పూన్లు ఒక కప్పులో పక్కకు తీసి పెట్టుకున్నాను. తర్వాత మిగతాదంతా వాటర్ యాడ్ చేయకుండా ఎట్లా ఉన్నదో అట్లానే మిక్సీ పట్టుకున్నాను కొద్ది బరకగా. తర్వాత స్టవ్ పై బాండి పెట్టి నెయ్యి వేసు నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పుని వేయించుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలామంది కుకింగ్ వీడియోస్ ఎందుకు చేస్తున్నావు, రీచ్ అవ్వదు అంటున్నారు. కానీ నాకు వన్ అవర్ అయినా ఖాళీగా ఉంటే ఇష్టం ఉండదు. అందుకే ఆ వన్ అవర్లో కూడా నేను చాలా పనులే చేసుకుంటాను. ఆ వన్ అవర్ కూడా టైం వేస్ట్ చేయడం ఇష్టం లేకే ఇట్లా చేసుకుంటున్నాను. రీచ్ అయినా రీచ్ అవ్వకపోయినా నా కూతురు నా వీడియోస్ చూసుకుంటుంది కదా, ఎప్పుడైనా అది హెల్ప్ అవుతుంది. ఆ ఉద్దేశంతోనే నేను ఇలా ప్లాన్ చేసుకున్నానండి. కానీ వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు బెల్లం మనం ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ని మనం అదే బాండీలో కొద్దిగా నెయ్యి వేసుకొని బెల్లాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి కరిగినంత వరకు ఉంచుకొని మనం మిక్సీ పట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసి కలుపుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలి. కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కూడా కలుపుతూ ఉంటే మొత్తం ఆ బాండీకి ఈ కన్సిస్టెన్సీ అనేది డివైడ్ అయిపోతుంది. వీడియోలో చూడండి, అలాగా మొత్తం కళాయి నుంచి మనకి డివైడ్ అయిపోతుంది. ఈ హల్వా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ కూడా ఉంటుంది. మాల్గుడి హల్వా అంటారు కదా, ఆ ఫ్లేవరే టేస్ట్ కూడా అట్లానే ఉంటుంది. కొద్దిగా ఇలాచీ వేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు డివైడ్ అయిపోయింది కదా, మనం జీడిపప్పుని వేయించుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోయినట్టేనండి. కుకింగ్ అనేది ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, ఒక్కొక్క చేతి వంట ఒక్కొక్క టేస్ట్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కర్రీస్ ప్రిపేర్ చేయడం ఒక సైంటిస్ట్ లాగా చేయడం కాదండి. ఎవరు ఓన్గా వాళ్ళే పుట్టుకతోటి ఏది నేర్చుకోలేరు కదా. మనం పెరుగుతున్న కొలది అన్నీ నేర్చుకుంటాము. కానీ ఏదో చేయాలని తపనతో ఇలా చేస్తున్నాం అంతే. అంతేకాని కుకింగ్ వీడియోస్ అని చాలామంది చులకనగా మాట్లాడుతున్నారు. నాకు అది బాధగానే ఉంది. కానీ నేను ఏది ట్రై చేయాలో అది ట్రై చేస్తున్నాను అంతే. అయిపోయింది హల్వా, అది పక్కన తీసేసాను. తర్వాత మూడు స్పూన్లు సగ్గుబియ్యాన్ని నానబెట్టిన ఉంచాను కదా, దాన్ని లిక్విడ్లో ఎలా తయారు చేస్తానో చూడండి. స్టవ్ పై ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి ఒక పది నిమిషాలు మరిగించుకొని ఇలాచీ వేసుకొని షుగర్ కూడా మనం ఎంత కావాలో అంత షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి అది చల్లారిన తర్వాత మనం వడకట్టుకొని తాగితే చాలా బాడీకి అనేది చలువ చేస్తుందండి. చాలామంది చేస్తూ ఉంటారు, విలేజెస్లో చేస్తారు, మరి సిటీస్లో నాకు తెలియదు. చాలా బాగా పనిచేస్తుంది ఇది క్విక్గా. ఉపవాసాలు ఉండేటప్పుడు అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. అంతేనండి. నా ఛానల్లో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెడతానే అనేది మాత్రమే నా వీడియోలో చూపించాను, ఎవరికైనా యూజ్ అవుతుందని, అంతేనండి.